కొన్నిసార్లు మన ప్రార్థన విని అడ్డగిస్తాడు, కొన్నిసార్లు మనం ప్రార్థన చేసుకోకపోయినా పరిశుద్ధాత్మ మన పక్షమున చేసిన ప్రార్థన విని, యేసయ్య మన కోసం చేసిన విజ్ఞాపన విని మన తండ్రి మనల్ని సేవ్ చేసేవాడై ఉన్నాడు, అడ్డగించేవాడై ఉన్నాడు, కాపాడేవాడై ఉన్నాడు. కొన్నిసార్లు మన ప్రార్థనకు జవాబు వచ్చింది, కానీ కొన్నిసార్లు మనం అడగనివి కూడా మనకు వస్తాయి. అది ఎవరి ప్రార్థన తెలుసా? మన పక్షమున పరిశుద్ధాత్మ విజ్ఞాపన, మన పక్షమున తండ్రి కుడి పార్శ్వమునున్న యేసయ్య విజ్ఞాపన. వారి విజ్ఞాపన లేకపోతే మనం ఎప్పుడో అవుట్. రోమాపత్రికలో ఈ రెండు సంగతులు ఉన్నాయి. 8వ అధ్యాయంలో 26వ వచనం, 27వ వచనం, అలాగే 34వ వచనం. 27లోనేమో పరిశుద్ధాత్మ మన పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడని ఉంటుంది. 34వ వచనంలోనేమో యేసయ్య మన పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడని ఉంటుంది. వారి విజ్ఞాపన. ఇన్నిసార్లు నువ్వు క్షమించబడ్డావు, ఉగ్రత నీ మీదికి రాలా, కోపం నీ మీదికి రాలా, శిక్ష నీ మీదికి రాలా, పలు విధములుగా నువ్వు విసిగించినా సరే కోపం నీ మీదికి రాలా, దేవుని కోపం, దేవుని తీర్పు నీ మీదికి రాలా, క్షమాపణ వచ్చింది. నువ్వు అనుకుంటుంటు ఎట్లా జరుగుతుంది అని యేసయ్య నీ పక్షంగా ప్రార్థన చేస్తున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు, పరిశుద్ధాత్మ నీ పక్షంగా అడుగుతున్నాడు. అందుకే కోపం నీ మీదికి నా మీదికి రాలా, లేకపోతే మనం ఎప్పుడో అవుట్. దేవునికే మహిమ. చెప్పండి నాయనా. గట్టుగట్టి పట్టుబట్టి అల్లుణ్ణి మట్టు పెట్టాలని కుట్ర చేసి రాత్రింబగళ్ళు ప్రయాణం చేసి బహు సమీపంలోకి వచ్చిన లాబాను దర్శించి అంటాడు, యాకోబు దగ్గరికి వెళ్ళి నువ్వు మంచియే కానీ చెడ్డయే కానీ పలకకూడదు. నువ్వు ఏదైనా తేడా చేసావా, కనీసం డైలాగ్ డెలివరీలో చేంజ్ వచ్చినా సరే వేస్తా నిన్ను అంటాడు, నువ్వు చస్తావు అంటాడు. ఇంక మళ్ళీ బతకటం కూడా ఉండదు. లాబాను నా దాసుడు, నా సేవకుడు, నేను ఏర్పరచుకున్న పాత్ర, యాకోబుని చంపుదామని వస్తున్నా, చంపుతావా? పోయి ముట్టురా, నువ్వు పోయి ముట్టు. నిన్ను ముట్టినవాడు నా కంటి పాపను, నిన్ను ముట్టినవాడు యాకోబు దగ్గరికి వెళ్ళి మంచియే గాని చెడ్డయే గాని నువ్వు పలకకూడదు.
నా.
అంటే పోయి చంపుదామని పోయినోడు ఏమంటాడు తెలుసా? యాకోబు దగ్గర పోయి, అల్లుడు ఏంటి అల్లుడు ఈ పని, ఒక్క మాట నాకు చెప్తే మేళతాళాలతో వాయిద్యాలతో నిన్ను సాగనంపుదునే, దొంగ వచ్చినట్టు ఇట్లా రావటం తగునా? అంత అవసరం ఏముంది తమ్ముడు? కష్టం నీది, గొర్రెలు నీయి, మందలు నీయి, ఆస్తి నీది, అంతా నీది, నాకేమైంది? అబ్బా ఎంత కూల్గా మాట్లాడుతున్నాడు. ఒకవేళ దేవుడు దర్శించకపోతే యాకోబును పీస్ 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 చేసేవాడు. చూడండి, యాకోబు ఇంకా పూర్తిగా చేంజ్ అవ్వాల, ఇంకా కొన్ని లోపాలు ఉన్నాయి. ఉండగానే తన దాసునిలో ఇంకా కొన్ని లోపములు కొనసాగుతుండగానే విడువని కృప వెంటాడుతుంది. చూడండి యేసయ్య కృప. కృపయే నాకు ప్రాకారము గల ఆశ్రయపురమాయను, నీ కృప వీడి క్షణమైన నేనెలా మనగలను, కృపయే నాకు కృప వెంటాడుతుంది యాకోబునే.
ప్రాకారం.
దేవుని కృప, దేవుని కృప, దేవుని కృప శత్రువును అడ్డగిస్తుంది, ప్రాణం తీయాలనుకుంటున్న వాళ్ళని అడ్డగిస్తుంది. ఈ సంగతి అంతా యాకోబుకు తెలియదు. యాకోబుకు తెలుసా? లాబానే చెప్పాడు. చెప్తాడు లాబా, నీ దేవుడు, నీ పితరుల దేవుడు నాకు ప్రత్యక్షమయ్యి యాకోబు దగ్గరికి వెళ్ళి మంచియే కానీ చెడ్డయే కానీ నీవు పలకకూడదని వార్నింగ్ ఇచ్చాడు అల్లుడు, లేకపోతే నీకు బ్యాండు బాజా మోగేదల్లుడు, బతికిపోయావులేపో అంటే నాకు తెలిసి యాకోబు ఏం చేసి ఉండాలో ఒకసారి ఊహించండి. వాగ్దానములన్నీ నెరవేర్చుచుంటివా వాగ్దాన పూర్ణుడా, నేను నీకు తోడై ఉండి, నేను నీకు తోడై ఉండి నిశ్చయముగా నిన్ను ఆశీర్వదింతును. నీవు వెళ్ళు స్థలమునకెల్లా నేను నీతో కూడా వచ్చేదను. ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును నేను విస్తరింపజేసేదను. నిన్ను ఈ చోటికి మరలా నేను రప్పిస్తాను. వాగ్దానములన్నీ నెరవేర్చుచుంటివా వాగ్దాన పూర్ణుడా నా యేసయ్యా. అయ్యా, మాట మీద నిలబడ్డావా? వెంటాడుతున్నావా? నిజంగా నువ్వు అడ్డుపడకపోతే మావి చేతిలో చచ్చిపోయేవాడిని. కాపాడావా? సోదరుడా, సోదరి, నిన్ను ఆశ్చర్యకరమైన తన వెలుగులోని పిలిచిన దేవుడు అంత తేలిగ్గా నిన్ను అప్పగిస్తాడు అనుకుంటున్నావా? అంత తేలిగ్గా నిన్ను అప్పగిస్తాడు అనుకుంటున్నావా?
పొరపాటును కూడా అది జరగదు. చాలా విషయాల్లో ఆయన మనల్ని అడ్డగిస్తూ ఉంటాడు. ఇన్ని వస్తాయి. ఏ ఏ విషయాలు అడ్డగిస్తున్నాడు అనేది ఒక్కసారి పరిశీలించుకుంటే ఇన్ని సంగతులు వస్తాయి. కొన్నిసార్లు పోయి గుంటలో పడబోతాం మనం, కొన్నిసార్లు గుంటలో పడతాం మనం. ముందే చెప్తాడు గుంటలో పడొద్దు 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 అని. అయినా మూర్ఖంగా పోయి పడతాడు ఒక్కొక్కడు. ఏం చేస్తా, లాక్కొస్తాడు ఒడ్డుకి. స్తోత్రం, తీసుకొస్తాడు బయటికి. సాధ్యమైనంత వరకు ఆ గోతికి పోకుండా అడ్డగిస్తూ ఉంటాడు. నిన్నే దర్శిస్తూ ఉంటాడు. నువ్వు ఈ ప్రయత్నం చేయబోతున్నావు, అది వద్దు, అది చేసావంటే నీ మెడకు చుట్టుకుంటుంది, తర్వాత విలవిలలాడతావు, వద్దు అని నీకు దర్శనాల రూపంలోనో లేకపోతే వ్యక్తుల ద్వారానో కొన్ని సిగ్నల్స్ ద్వారానో కొన్ని సూచనల ద్వారానో నువ్వు గుంటలో పడబోయేటప్పుడు ముందే నీకు సమాచారం ఇస్తాడు. నా దేవుడు అన్యాయస్తుడు కాదు. నువ్వు ఇరుక్కోబోయేటప్పుడు ముందే మాట్లాడతాడు ఆయన, ముందే నీకు సూచనలు ఇస్తాడు, ముందే సిగ్నల్స్ ఇస్తాడు నీకు. నువ్వు సెన్సిటివ్గా సున్నితంగా దేవుణ్ణి కలుసుకునే వ్యక్తివైతే క్లియర్గా నీతో మాట్లాడతాడు. వద్దు బిడ్డ, అదొద్దురా అంటాడు, వద్దు తల్లి అంటాడు, వద్దు నాన్న అంటాడు. ఆయన మూర్ఖంగా నువ్వు పోయి అడుగేస్తే ఇంకేం చేస్తాడు? సరే అనుభవించు. మళ్ళీ అందులో ఇరుక్కొని కొయ్యో మొయ్యో అని మొత్తుకుంటుంటే మళ్ళీ లాక్కొస్తాడు. నేను చెప్పా కదా వద్దని, క్లియర్గా నీతో మాట్లాడాను కదా, వద్దు వద్దని చెప్పాను, ఎందుకు చేసుకున్నా? కొంతమంది ఏమో సున్నితంగా విషయాన్ని గ్రహించే వాళ్ళేమో అర్థం చేసుకుని తప్పించుకుంటారు. అమ్మో దేవుడు వద్దంటున్నాడు, సిగ్నల్ ఇస్తున్నాడు నాకు, నాకు దేవుడు మాట్లాడుతున్నాడు, వద్దు నేను ఈ స్టెప్ తీసుకోనని చురుకైన వాళ్ళు వెనక్కి తగ్గుతారు. కొంతమంది ఉంటారుగా ముంపుమాలోకాలు, ఇరుక్కుంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పర్వాలేలే, ఇరుక్కున్న ఆమెను అప్పచెప్పలే, బయటికి తీసుకొస్తాడు, తెస్తాడు, బయటికి తెస్తాడు. ఆయన తేకపోతే ఎవరు తెస్తారు? చాలా విషయాలలో మన దేవుడు అసలు ఎట్లా మన విషయంలో కదులుతున్నాడంటే ఎన్ని సంగతులు వస్తాయో. మరణము మన దరి చేరకుండా మనల్ని అడ్డగిస్తూ ఉన్నాడు ఆయన. మన దేహము రోగగ్రస్తమై నాశనం కాకుండా చాలా విషయాలు మనం చేయకుండా అడ్డగిస్తూ ఉన్నాడు ఆయన. మరణము తప్పించుట ప్రభువగు యెహోవా వశము అని రాస్తుంది. ఎన్నోసార్లు మరణం నిన్ను నన్ను దర్శించబోయింది, అడ్డుపడ్డాడు, తప్పించాడు, కాపాడాడు. బతికున్నాం, ఈరోజు బతికున్నాం అంటే ఆయన కాపాడితేనే. ఒప్పుకుంటే నిజమేనా ఒప్పుకుంటే గట్టి కూడా కోడి మయంపరచు దేవుణ్ణి.
ఇప్పుడు మన దేవుడు ఏమై ఉన్నాడు? ఏం దేవుడై ఉన్నాడు ఈరోజు చెప్పండి మీరు? అడ్డగించే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇక నువ్వు నోట్స్ పెట్టుకొని పెన్ను తీసుకొని ఇంకా ఏ ఏ విషయాల్లో దేవుడు నన్ను అడ్డగించాడు, నా మీదకి వచ్చే వాటిని అడ్డగించాడు అని లిస్టు చేసుకుంటే ఇన్ని వస్తాయి. అవన్నీ రాసుకుంటున్నప్పుడు నీ కళ్ళల్లోంచి కన్నీళ్ళు వస్తాయి, ఏడుపు వచ్చింది. ఎందుకంటే అవన్నీ నీ కోసం దేవుడు చేసినాయి. ఇదంతా దేన్ని బట్టి చేశాడో తెలుసా? నిన్ను పిలిచాడు చూడు, నిన్ను పిలిచాడు చూడు. ఆ పిలుపును బట్టి, నీ మీదున్న ప్రేమను బట్టి, తన కృపను బట్టి ఇవన్నీ నీకు నాకు చేసుకుంటూ వచ్చాడు ఆయన. ఇంతవరకు బాగుంది.